హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనం గోబీ సిక్స్టీ ఫైవ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇది చాలా క్రంచీగా టేస్టీగా ఉంటాయి. ప్రాసెస్ స్టార్ట్ చేయడానికంటే ముందు ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ముందుగా క్యాలీఫ్లవర్ని తీసుకొని నేను ఇక్కడ చిన్న సైజ్ క్యాలీఫ్లవర్ పువ్వు తీసుకున్నానండి. సో అందుకే వాటిని బాగా టూ త్రీ టైమ్స్ వాష్ చేసి ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నా. పెద్ద పీసెస్ అయితే లోపల సరిగ్గా కుక్ అవ్వవు, క్రంచీగా రావు. సో అందుకనే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. తర్వాత ఒక గంట మైదా పిండి, ఒక గంట కార్న్ఫ్లోర్ వేయండి, తగినంత ఉప్పు వేసుకోండి. సో ఈ పువ్వు ఈ ఫ్లా పీసెస్కి అంత సరిపడా ఉప్పు, కారం పొడి వేసుకొని వాటర్ కొద్ది కొద్దిగా వేస్తూ తడుపుకోండి. నేను ఇక్కడ ఒక గంట మైదా పిండి, ఒక గంట కార్న్ఫ్లోర్ అని చెప్పాను కదా, అది చిన్న సైజ్ కాలీఫ్లవర్ కండి. ఒకసారి తడిపిన తర్వాత ఒకవేళ మీరు తక్కువ అనిపించిందంటే ఇంకొద్ది కొద్దిగా యాడ్ చేసుకోండి. సో చూడండి, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలా తడుపుకోవాలన్నమాట. మరి లూజ్గా కలుపుకోకూడదు, జస్ట్ ఆ ఫ్లవర్ పీసెస్కి కోటింగ్ లాగా అంటాలంతే. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేసి బాగా కాలనివ్వండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఈ పీసెస్ని ఒక్కొక్కటిగా వేయండి, పకోడీలాగా వేసుకోవాలన్నమాట. సో ఇలా వేసుకొని రెండు పక్కల లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. సో ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. నేనైతే అసలు ఇంకా నంచుకునే పని లేకుండా ఇలా వేడివేడిగానే తినేస్తాను. సో అంత టేస్టీగా క్రంచీగా ఉంటాయి అన్నమాట. నాకైతే చాలా ఇష్టం. మీలో ఎంతమంది గోబీ సిక్స్టీ ఫైవ్ ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో చూడండి, ఇప్పుడు లైట్గా గోల్డ్ కలర్ వచ్చాయి కదా. సో కోటింగ్ లైట్గా ఉంటేనే బాగుంటుందండి. పిండి ఎక్కువ వేసుకున్నామంటే పిండి పిండి ఉన్నట్టే ఉంటాయి. ఇలా అయితే మనకు గోబీ తిన్న ఫీలింగ్ వస్తుంది. సో ఇది బాగా వేగిన తర్వాత డిష్ అవుట్ చేసుకోవడమే అంతే. చెప్పాను కదండి, లూజ్గా తడుపుకున్నా మనకి క్రంచీగా రాదనమాట పిండి అనేది. జస్ట్ పూలకి కోటింగ్ లాగా అంటుకోవాలంతే. సో పిండి తక్కువైతే ఒక టేబుల్ స్పూన్ వరకు మైదా, ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు రెండోసారి కూడా రెండో వాయి కూడా వేసాము. సో చూడండి, ఎంత చూస్తుంటేనే క్రంచీనెస్ తెలుస్తుంది కదా మనకు. సో ఇలా క్రంచీగా ఉండాలంటే నేను చెప్పిన విధంగా ఫాలో అవ్వండి. మీరు క్యాలీఫ్లవర్స్ రెండు మూడు తీసుకునేటట్టయితే మైదా కార్న్ఫ్లోర్ క్వాంటిటీస్ అనేది పెంచుకుంటే సరిపోతుంది. సో అంతే అండి, ఈజీగా ఉంది కదా, ఇంకెందుకు ఆలస్యం. మీరు కూడా క్యాలీఫ్లవర్ తెచ్చుకొని మీరు ఇలా చేసుకోండి. సో ఇలా కాలీఫ్లవర్ పీసెస్ అన్నీ వేయించిన తర్వాత ఫైనల్గా మనకి కొన్ని మిర్చిని ఇలా కట్ చేసి వేసుకొని కొద్ది కరివేపాకు కూడా వే ఇలా హీట్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకొని డిష్ అవుట్ చేసుకోండి. సిక్స్టీ ఫైవ్ తినేటప్పుడు ఈ మిరపకాయలు నంచుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇవి బాగా వేగిన తర్వాత తీసి ఆ కాలీఫ్లవర్ పీసెస్లోనే మిక్స్ చేసేసి ప్రజెంట్ చేస్తే సరిపోతుంది. సో చూడండి ఎంత క్రంచీగా వచ్చాయి కదా లైట్ కోటింగ్తో. సో అంతే అండి, సింపుల్. మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder.